రాధిక గారు, ఇప్పుడు చాలా మంది numerology ప్రకారం నేమ్స్ కరెక్ట్ లేవు అనేసి వాళ్ళు కరెక్షన్స్ చేపించుకుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి
ఇప్పుడు ఒక ఏజ్ వచ్చాక Name Change చేసుకుంటాం కదండి. అంటే నేమ్ కరెక్ట్గా లేదనుకోండి.
ఆ. రాధిక గారు, ఇప్పుడు చాలా మంది numerology ప్రకారం నేమ్స్ కరెక్ట్ లేవు అనేసి వాళ్ళు కరెక్షన్స్ చేపించుకుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి అంటే రిజల్ట్ ఉంటుందా? మనం ఏంటంటే పుట్టినప్పటి నుంచి ఒక నేమ్ ఉండి ఇప్పుడు చేంజ్ చేయడం వల్ల రిజల్ట్ ఉంటుందా? లేదు రిజల్ట్ కా మనకి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అని అంటే ఏదైనా ప్రొసీజర్ ఫాలో అవ్వాలా? వాళ్ళు జస్ట్ నేమ్ పెట్టుకుంటే సరిపోతుందా?
ఇప్పుడు ఒక ఏజ్ వచ్చాక Name Change చేసుకుంటాం కదండి. అంటే నేమ్ కరెక్ట్గా లేదనుకోండి.
ఆ. ఉమ్,
నేమ్ కరెక్ట్గా లేకపోతే ఏంటంటే నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత ఏంటంటే మనం కోర్స్ రాయాలి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
డైలీ కోర్స్ రాస్తేనే దాని రిజల్ట్ వస్తుంది.
ఉమ్. అంటే డైలీ ఇన్ని టైమ్స్ అని ఉంటుందా?
ఇన్ని టైమ్స్ అని ఉంటుంది, వాళ్ళ లక్కీ నెంబర్ని బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఫిఫ్టీ వన్ టైమ్స్ కానీ, ఫిఫ్టీ టైమ్స్ కానీ, ఫార్టీ వన్ టైమ్స్ కానీ అట్లా అలా ఉంటుంది.
ఉమ్,
ఆ విధంగా రోజు డైలీ రాయాలి కోర్సు. కోర్స్ రాస్తూ ఉంటే ఏంటంటే ఉన్న నేమ్ ఆల్రెడీ నెగిటివ్ నేమ్ ఉంటుంది కదా, ఆ నెగిటివ్ అంతా మెల్లిగా పోయి పాజిటివ్లోకి వచ్చేసి మీకు అన్నీ జరగడం స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్.
సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు వీళ్ళు ఆ, కొంచెం ఏజ్డ్ వాళ్ళు అనుకోండి, ఒక థర్టీ ప్లస్ పైన ఉన్న వాళ్ళు చేంజ్ చేసుకున్నప్పుడు వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వేరే నేమ్తో ఉంటాయి.
అవును
సో ఇప్పుడు మీరు Name Change చేస్తారు కదా, సో అంటే ఇప్పుడు వాళ్ళు ఆ, ఆ నేమ్స్ ఈ నేమ్స్ మ్యాచ్ అవ్వవు.
అవును.
సో అయినా కూడా వాళ్ళకి రిజల్ట్ ఉంటది అంటారా?
సర్టిఫికేట్స్లో నేమ్ ఉంటుంది కదండి, అది చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్, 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 ఉమ్,
దానికి ఒక ప్రొసీజర్ ఉంది, కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కోర్స్ రాయాలి, ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అలా రాస్తే వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది, రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట వాళ్ళకి.
ఉమ్. ఓకే. ఉమ్,
అప్పుడు చేంజ్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్లోకి వెళ్ళాలి అంటే ఆ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. లేదు అంటే మనము Name Change అయిన తర్వాత కోర్స్ రాస్తూ ఉంటే ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తూ ఉంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు నేమ్ ఓన్లీ పిలవడం వరకు మనం చేంజ్ చేసిన నేమ్ వాడుకోవచ్చు.
పిలవడం అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి పిలిచిన నేము సడన్ గా ఆపేయమంటే ఎవరు ఆపరు, వాళ్ళకి చెప్పలేం నా నేమ్ ఇది అని కూడా చెప్పలేం.
ఉమ్, అవును.
కాబట్టి మనం కోర్స్ రాస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఆ నెగిటివ్ అంతా పోయి పాజిటివ్లోకి వచ్చేస్తూ ఉంటుంది.
ఉమ్, ఓకే.
మా క్లయింట్ తను మా ఫ్రెండ్, యుఎస్లో ఉంటుంది తను.
ఉమ్, ఉమ్,
వాళ్ళ సిస్టర్ ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మ్యారేజ్ అయిపోయింది, తనకి డైవర్స్ అయిందనమాట వాళ్ళ వాళ్ళ అమ్మాయికి.
ఓకే. ఆ! హ్మ్.
అయిపోయిన తర్వాత కూడా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అవ్వట్లేదు అనమాట, మ్యారేజ్ అవ్వట్లేదు.
హ్మ్.
ఆస్ట్రాలజీ ప్రకారం కానీ ఇట్లా మామూలు పూజలు, హోమాలు, రింగ్స్ అన్నీ చేంజ్ చేసుకుంది.
హ్మ్.
చేంజ్ చేసుకున్నాక కూడా రిజల్ట్ రావట్లేదని ఇంకా మొత్తానికి వదిలేసింది. వాళ్ళ వాళ్ళ మదర్కి ఏంటంటే అమ్మాయికి పెళ్లి చేయాలని బాధ ఉంటుంది కదా.
అవును.
తను మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, మా చెల్లికి ఇలా ప్రాబ్లం ఉంది, నువ్వు Name Change చేయి అని చెప్పింది అనమాట. చేస్తే ఇంకా తను వినదనమాట, రాయమంటే కూడా వినదనమాట. అంటే ఎందుకు రాయాలి ఇవన్నీ, ఆల్రెడీ ఇంత మనీ ఖర్చు పెట్టేసి ఇవన్నీ చేయించాం కదా, ఎందుకు మళ్ళీ చేయడం ఎందుకు ఇవన్నీ కొత్త కొత్తవి అనేసి వినదు వినదు అనేసి చెప్పింది మా ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను చెప్పాను, నువ్వైనా రాయొచ్చు రాయొచ్చు తన బదులు అనేసి చెప్పాను.
హ్మ్.
చెప్తే తను రాసిందనమాట.
హ్మ్.
ఒక ఫార్టీ డేస్ రాసింది.
హ్మ్.
ఫార్టీ డేస్ రాయగానే ఆ వీక్లోనే తనకి ఒక మ్యాచ్ వచ్చింది.
హ్మ్.
ఆటోమేటిక్గా మ్యాచ్ వచ్చిన తర్వాత ఒక టెన్ డేస్లోనే మ్యారేజ్ అయిపోయింది తనకి.
హుహు. ఓకే. అంటే నేమ్ ఆహ్, చేంజ్ చేసుకున్న వాళ్ళు కాకుండా వాళ్ళ తరపున ఎవరైనా
వాళ్ళ తరపున ఎవరైనా వినరు కదా, కొంతమంది పిల్లలైనా అలా కొంతమంది వినరు కదా.
అవునవును. అవును. హ్మ్.
విననప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా ఎవరైనా రాయొచ్చు.
హ్మ్. ఓకే.
వాళ్ళు రాస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హుహుహు.
ఇంకా ఇలా రాసినా కానీ వాళ్ళ నెగిటివ్ అంతా పోతూ ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు Name Change చేసుకోవడం వల్ల ఓన్లీ అంటే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కొంతమంది ఉండి చేసుకోవడము. అంటే అట్లాంటి ఇష్యూస్ ఉన్నాయని మీకు అంటే ఆహ్, ఏ పరంగా చూడొచ్చు?
ఇప్పుడు వాళ్ళ నేమ్ నెంబర్లో తెలుస్తుందండి.
హ్మ్.
హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఏదో ఒక హెల్త్ ఇష్యూతోని ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంటుంది కదా కొంతమందికి, ఆ ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉంటారనమాట. మనకేంటంటే ఒక నేమ్ పెట్టామంటే దాంట్లో హెల్త్, రిలేషన్, కెరీర్, మనీ అవ అన్ని విధాలుగా చూసి వాళ్ళకి పర్ఫెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా అవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ హెల్త్ మంచిగా అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఫ్యూచర్ బాగుండాలి అంటే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఒక లక్ లాగా కలిసి వస్తుంది అనమాట, ఏదన్నా స్టెప్ వేసినా కానీ ఏదన్నా చేసినా కానీ.
ఓకే. ఓకే అండి. Thank you.